చేపల పెంపకం చేస్తున్నటువంటి ప్రతి రైతు వింటర్ సీజన్లో చెరువులలోని చేపలు తక్కువ నీటి ఉష్ణోగ్రతల కారణంగా వివిధ వ్యాధులకు గురవుతాయని, అలాగే చేపలు ఒత్తిడికి గురి చేస్తుందని మరియు వాటి యొక్క ఇన్ఫెక్షన్లు ఎక్కువగా స్ప్రెడ్ అయ్యే ఛాన్స్ ఉందని అయితే గమనించాలి. ఈ వింటర్ సీజన్ లో మొట్టమొదటి ఇన్ఫెక్షన్ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్. ఏరోమోనసిస్ మరియు సుడోమోనసిస్ జాతులు ఇన్ఫెక్షన్ కు కారణమవుతాయి. దీనివల్ల అల్సరు మరియు గాయాలు, ఫిన్రాట్ వంటి లక్షణాలు కనిపిస్తాయి. ఈ వింటర్ సీజన్ లో చల్లటి నీరు వలన చేపల రోగ నిరోధకత ప్రతిస్పందన నెమ్మదిస్తుంది మరియు దుర్బలంగా చేసే అవకాశం అయితే ఉంటుంది. ఈ వింటర్ సీజన్ లో ఫంగల్ ఇన్ఫెక్షన్స్ కూడా ఎక్కువగా ప్రభావితం చేసే అవకాశం అయితే ఉంటుంది. చల్లటి అలాగే తడి పరిస్థితులు శిలీంద్ర పెరుగుదలను ప్రోత్సహిస్తాయి. దీనిలో సాప్రోలెగ్నియా అనేది చేపలను ప్రభావితం చేసి ఒక సాధారణ వ్యాధికారకంగా మారే అవకాశం అయితే ఉంటుంది. ఇది చర్మము మరియు రెక్కలపైన గాయాలు లేదా తెల్లటి శిలీంధ్రాలకు పెరుగుదలకు కారణమవుతుంది. ఈ వింటర్ సీజన్ లో పారాసిటిక్ ఇన్ఫెక్షన్ అనేది కూడా ఎక్కువగా ఉంటుంది. ఈచు, ట్రైకోడినా మరియు కోస్టియా వంటి పరాన్నజీవులు నీటి ఉష్ణోగ్రతలు తక్కువగా ఉన్నప్పుడు శీతాకాలంలో చేపలను ప్రభావితం చేసే అవకాశం అయితే ఉంటుంది. ఈ పరాన్నజీవులు చర్మపు చికాకు, అధిక శ్లేష్మ ఉత్పత్తి మరియు గిల్ నష్టాన్ని కలుగజేస్తాయి. ఈ వింటర్ సీజన్ లో తగిన ఆక్సిజన్ లభించకపోతే చల్లని నేలల్లో, చెరువులలో ఆక్సిజన్ స్థాయిలు తగ్గుతాయి. ముఖ్యంగా చెరువు మంచుతో కప్పబడి ఉంటే లేదా నీటి ప్రసరణ తక్కువగా ఉంటే తక్కువ ఆక్సిజన్ స్థాయిలు చేపలపై ఒత్తిడిని కలుగజేస్తాయి మరియు వ్యాధి వ్యాప్తిని తీవ్రం చేయడానికి ఛాన్స్ ఉండే అవకాశం అయితే ఉంటుంది. ఈ వింటర్ సీజన్ లో తక్కువ ఉష్ణోగ్రతల వల్ల చేపలు ఒత్తిడికి గురయ్యే అవకాశం అయితే ఉంటుంది. చల్లని ఉష్ణోగ్రతలు అలాగే చేపల జీవక్రియ మరియు రోగ నిరోధకత పనితీరును దెబ్బతీస్తాయి. ఇవి వ్యాధులకు గురయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. చాలా తక్కువ ఉష్ణోగ్రతలకు ఎక్కువసేపు గురి కావడం వల్ల చేపలు నీరసంగా మారుతాయి మరియు ఇన్ఫెక్షన్ గురయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మంచు కారణంగా కూడా ఆక్సిజన్ స్థాయిలు చాలా తక్కువగా పడిపోతే చేపలు ఊపిరాడకుండా ఉండి పెద్ద ఎత్తున చనిపోయే అవకాశం అయితే ఉంటుంది. రైతులు నివారణ చర్యలు ఏ విధంగా తీసుకోవాలంటే సరైన నీటి నాణ్యతను నిర్వహించండి. ఉష్ణోగ్రత, pH మరియు DO level అలాగే వాటర్ పారామీటర్స్ ని పర్యవేక్షిస్తూ మరియు సర్దుబాటు చేసుకుంటూ ఉండండి. ఈ ఉష్ణోగ్రతల వల్ల చేపల జీవక్రియ నెమ్మదిస్తుంది కాబట్టి నీటి కాలుష్యాన్ని నివారించడానికి దానాను కూడా తగ్గించడానికి చూడండి. చెరువు అడుగు భాగం నుండి అదనపు సేంద్రియ పదార్థాన్ని తొలగించండి. ఎందుకంటే కుళ్ళిపోయే పదార్థాలు ఆక్సిజన్ స్థాయిలను తగ్గించే అవకాశం అయితే ఉంటుంది కాబట్టి దీనికి జియోలైట్ అలాగే ప్రోబయోటిక్ వాడుతూ ఉండండి.